అమ్మేదేనా?
అమ్మేది.
ఏం చెప్పినావు?
68 చెప్పాను. 68.
68.
ఊరికే 70లో అవన్నీ చెప్పేది అలా 68 చెప్పేసి.
ఎందుకులే అంత రేటు? ఎన్ని ఇచ్చా పాలు?
నా 3, 3.5 ఉన్నాయి.
3, 3.5.
రైతులు.
రైతా నువ్వు?
రైతు.
యా ఊరు మంది? యా ఊరు?
కామారపల్లి. కామారపల్లి.
కామారపల్లి. ఎక్కడ? ఎక్కడది?
ఇక్కడ కళ్యాణదుర్గం రోడ్డు.
కళ్యాణదుర్గం.
ఏరా?
మళ్ళీ ఏమైనా ఎంత కడుతున్నారు?
ఎంతకి? 50, 55 కడుగు.
50, 55కు. ఎంతకి తీయాలి నువ్వు?
60.
60కి అయితే ఇస్తావా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి నాటి బరుగుడు.
సన్నదోడు అదిగో మూడు దోడు.
ఇంకా సన్నదోడు వారం అయిందా?
వారం అయింది.
ఇది మంది కదా?
ఇది నాది కాదు.
మళ్ళీ కట్టేసినాం వాడు పట్టుకోనా?
యా నిలవండి.
9.5, 29.5.
29.5 అదే కదా. ఎన్ని ఇచ్చా అంట పాలు? ఎన్ని ఇచ్చా అంట పాలు?
2.5, 2.5.
పొద్దున్న 7.5, సాయంత్రం 2 అట్లా ఇస్తా ఉంటుందిలే.
2.
29,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. 29,500కి. పొద్దున్నేటి 2.5, సాయంత్రం 2 లీటర్లు పాలు ఇస్తుందంట. కొన్నావునా? ఎంత కొన్నావు?
32. 32 అని ఉండవు.
32 కొన్నారా? తొలసూరు పడ్డా అది? ఏ కొన్నారక్క? ఎంత పడింది? 36. ఇది ఒకటేనక్క కొనినది? ఎన్ని రోజులకి ఇంత ఇది? ఎన్ని రోజులకి ఇంతది?
ఇదే అదే నార్మల్.
ఒక నెల పడుతుందిలే, 20 రోజులు నెల. 36,000కి అక్క? తెలిసిన వాళ్ళదేనా? ఎంత కొంటేనా? 35. ఎన్ని ఇచ్చా అంట పాలు? 2.5, 2. తొరపాడిది. ఏం చెప్పినావునా? 65. ఎన్ని ఇచ్చా పాలు? 4, 3. ఏమైనా జరుగుతుందా బేరం? 50, 52. మరి ఎందుకే తీయాలని? 60కి. ఏం చెప్పినావునా పడ్డా?
ఏం చెప్పినావునా?
అన్న, 80 చెప్పినా.
85? 15 రోజులు, 15 రోజులకి ఇంతదా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మడికట్టలు అయితే జారినాయి. 15 రోజులకి ఇంత ఉంటుంది. ఎన్ని ఇచ్చా అన్న పాలు? పూటకు నాలుగా?
4.5, 4 ఇస్తుంది.
పొద్దున్నీటి 4.5, సాయంత్రం 4.
మళ్ళీ ఐదు, ఆరు ఇస్తుంది.
ఎందుకు లాభద్దాం? ఏమైనా జరుగుతుందా బేరం?
85 చెప్పినానులే, 85 చెప్పినా.
74 కడుతున్నారా?
73కి 74 కడతాను.
ఎంతకైతే ఎలా నువ్వు?
78.
78. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజు గల ఎనుగుడు. ఏం చెప్పినావు పెద్దయినా? 78. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు ఐదు, రెండు పూటలు ఐదా?
యూట్యూబ్లో Dhana Agriculture.
ఏమన్నా సూడుతోందా? సూడుతోందా? 2 నెలలు అన్నారు.
మాకు జనం చూస్తున్నామని సంతోషం.
యా ఊరు మంది?
అది బస్నాపల్లి, ఇంకా పత్తికొండ, గిత్తికొండ, ఆదోని అన్నీ వస్తుంటాయి.
బసినేపల్లి. ఆహా.
మంచి శివ
ఇక్కడే సొంతగా ఎనుగుట్లోకి వచ్చారా ఎద్దులకా?
ఎనగొట్ల పెట్టినాం, ఇవే ఎనగొట్ట అడుగుతున్నాం ఇది.
ఇదే భారీ సైజు ఎద్దులాగా ఉంది ఇది. 56,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇది 6 లీటర్లు పాలు ఇస్తుందంట డైలీ. 46కా? నువ్వేమన్నా కొనండి. ఎంత కొన్నావు?
46.
46. ఏం చెప్పినారు రేటు?
50 చెప్తుంది.
50 చెప్పి 46 కొన్నావా? ఎన్ని ఇచ్చావంట పాలు?
ఏ 2.5 వస్తుంది.
2.5. పూటకు 2.5 ఇస్తుంది. ఎవరు మంది? నార్పల. నార్పల, నార్పల పల్లనా?
మళ్ళీ మూగటంపల్లి.
మూలిటంపల్లె. ఏం చెప్పినారు ఈ రేటు?
1,10,000 చెప్పిన.
1,10,000 చెప్పినారు. మరి ఎంత కొన్నావు?
95,000 కొన్నా.
95కు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న దేశపెద్దులు. కట్టు చూసినావా పెద్దనా? బండి కట్టినావా? కట్టలేదా?
96,000కి అయితే కొన్నారంట ఇవి. ఎంత కొన్నావు పెద్దనా? ఎంత కోటి?
36.
36. ఎంత కొన్నావు?
50.
రెండు కలిసి 50. ఏమైనా సూట్ ఉన్నాయనా? లేదు. ఏం చెప్పినారు రేటు ఇవి? ఈయన అది పాలు ఇస్తుంది. రెండు కలిసి 50,000?
ఏం
ఏంలే వీడియో తీసేకలే. ఇచ్చిందా పాలు?
చెప్పినారు రెండు పూట్లు ఇస్తుందని.
రెండు పూట్లు ఇస్తుందని.
ఏం చెప్పి మళ్ళీ ఏం చెప్తుంది ఇంటి వాళ్ళకి?
ఇది
ఏదో ఎదవాలి ముందు.
ఎంత కొన్నారు? ఇది
ఏంటి
50 ఇదే. దూలు లేవా దీనికి?
ఇద్దో ముందర
ముందర ఉన్నాయి. ఒకటేనండి ఇది.
ఉందే దాన్ని మనకు తెలియదు.
దీన్ని నీదాందేనా? 60,000 కొన్నా.
పిరమా
ఏం పేరు లేకపోతే ఆడొచ్చాయి బాగుండే అనుకుంటా. జంప్ ఉంది. నిండా అయినైతే 1,00,000 రూపాయలకి ఇచ్చావా?
బిర్యానీ పెడతారు, కట్ట నిలబడు. బిర్యానీ పెడతారు, కట్ట నిలబడు.
బీడిదానా? బీడిదాన ఇచ్చే కట్ట నిలబడవు.
పెద్ద సమస్య మాది. మొన్న చిన్నమట్ల ఉంది,
ఎవరు మంది పెద్ద చిన్న మాటలకు ఉంది.
మొన్న పట్టపోయింది.
కొన్నావు
85 కొన్నా. 85.
85కా? ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు వాళ్ళు, రెండు వాళ్ళు.
ఇది 4 వాళ్ళ, ఇది 2 వాళ్ళ,
ఇదే రెండు వాళ్ళు, ఇది నాలుగు వాళ్ళు.
అవతల 4 వాళ్ళు, ఇది 2 వాళ్ళు. బాగా అర్థలేనే బండి పోతున్నాయి అలా.
బండి పోతున్నాయి.
ఎవరు నీకేనా?
పర్వాలేదా?
పర్వాలేదులే.
రేటు పర్వాలేదా?
ఏడు పోతే పొట్టెలు రాలేదు.
ఏంటి పోతాయి జత పొట్టేలు 40,000కి అమ్మినా నేను.
జత పొట్టెళ్ళు
40,000కి అమ్మినా, 20,000 20,000. ఇది నీకు ఓ ఎద్దు వచ్చింది అనుకో.
ఒకటి తెచ్చింది అనుకో.
2 బళ్ళ ఇది?
ఇది నాలుగు వాళ్ళు, ఇదే నాలుగు వాళ్ళు, ఇది రెండు వాళ్ళు.
ఇదే 4 బళ్ళ, అవతల 2 బళ్ళు. బాగానే ఉండాలిలే.
బాగుండయా?
85ఆ?
85.
85,000 కొని. ఏం చెప్పినారు రేటు?
రేటు ఈల ఈల ఈలంగా
కాదు వాళ్ళు చెప్పేది
వాళ్ళు 90 90 కిలో చెప్పినారు.
90 చిల్లర చెప్పినారు. అవతలది బాగుంది.
అతనిది.
ఇది 42,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది.